దేవుని యొక్క రాజ్యం దిగినప్పుడు భూమి మీదకి ఏం జరుగుతుందంటే, how does it happen, ఎట్లా జరుగుతుంది అనేటువంటి దాంట్లో దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడుతుంది. చూసారా, అక్కడ మూడు రకాలైనటువంటి పీపుల్ని మెన్షన్ చేశారు. ముసలి వాళ్ళు, యంగ్ పీపుల్, ఏ భేదం లేదుట. ఇద్దరి మీద దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడుతుందట. అంటే ఏంటంటే, సంఘంలో ఇప్పుడు చిన్నపిల్లల నుంచి నేర్చుకోవటం అనవసరం అనేటువంటిది ఏం లేదు. ఎందుకంటే God spirit is given actually to everyone. So నేను పెద్దవాడిని కాబట్టి నాకు ఎక్కువ తెలుసు, నువ్వెవడరా చెప్పేదాన్ని. కింగ్డమ్ కల్చర్ అది కాదుట. Kingdom culture, we all are given Holy Spirit, we learn. Second, male and female, do you see that? So it's not like యాక్చువల్గా నేను ఫీమేల్స్ నుంచి నేర్చుకోవటం అనేటువంటిది ఏం లేదుట. Spirit was given actually to both of them that we learn from each other now. Once again, actually, I'm not really talking about egalitarian or complementarian. And what I'm saying is, the more you are coming down in our hierarchy, the more women and men actually వాళ్ళిద్దరి మధ్యలో ఈక్వాలిటీ అనేటువంటిది ఎక్కువ చూస్తాం మనం. స్త్రీలు పాస్టర్లుగా ఉండొచ్చా లేదా అనేటువంటిది, that's not our question. Our question is different. I'm not saying ఉండొచ్చా ఉండకూడదా అనేటువంటిది కాదు. I'm not saying actual గా స్క్రిప్చర్ అమెరికాకు ఒక రకంగా ఉంటుందా, ఇండియాకు ఒక రకంగా ఉంటుందని చెప్పట్లేదు నేను. It is same, but contextual గా application is actually what we need to really think. ఈ యోవేల్ గ్రంథాన్ని మనం చూస్తున్నప్పుడు we have to understand మూడు రకాలైనటువంటి, first of all we have see పెద్ద చిన్న, రెండు ఆడ మగ, ఇద్దరు రిసీవ్ చేసుకుంటారు స్పిరిట్ని. మూడోది, can you understand this one? Slaves and owners. When was the last time that మా ఇంట్లో పనిచేసేటువంటి హెల్పర్, మనం మెయిడ్ అని పిలుస్తాం, ఆమె బైబిల్ స్టడీ తీసుకుంటే నేను కూర్చొని నేర్చుకుంటాం? It doesn't happen. లేకపోతే రిక్షా అయినా, మా పిల్లల్ని రోజు స్కూల్కి తీసుకెళ్లేటువంటి రిక్షా అయినా, లేకపోతే ఆటో అయినా, ఆటో ఆయన బిలీవర్గా ఉంటాడు, కానీ ఆటో ఆయన ఎప్పుడు ప్రసంగ వేదిక ఎక్కడు. ఆయనకి గిఫ్టింగ్ ఇస్తే, దేవుడు టీచింగ్ గిఫ్ట్ ఇస్తే, ప్రీచింగ్ గిఫ్ట్ ఇస్తే ఆయనకి, can I really sit on the pew, chair మీద కూర్చొని మా పిల్లల్ని స్కూల్కి తీసుకెళ్లేటువంటి ఆటో ఆయన, దేవుడు అతనికి ప్రీచింగ్ గిఫ్ట్ ఇచ్చాడు కాబట్టి ఆయన ప్రసంగం చేస్తుంటే నేను కూర్చొని నోట్స్ రాసుకోగలను? That doesn't happen. Why? Because we don't have the vision of the kingdom of God. నేను, నా తర్వాత నా పిల్లలు వస్తారు, నా పిల్లల తర్వాత నా గ్రాండ్ చిల్డ్రన్ వస్తారు మినిస్ట్రీలోకి. అంతేగాని నా పిల్లలు వచ్చేదాకా నేను ఎవరిని ప్రిపేర్ చేయను.
ఒక్క టీచర్ ఉండడు నా సంఘంలో నా పిల్లలు వచ్చేదాకా. ఒక్క ప్రీచర్ ఉండడు నా సంఘంలో నా పిల్లలు వచ్చేదాకా. నా పిల్లలు ఎట్లా రావాలంటే మెస్సాయలాగా రావాలి. This is not church. This is not the Holy Spirit thing. దేవుని రాజ్యం అంటే ఏంటి? దేవుని రాజ్యం అనేటువంటి మాట డైరెక్ట్గా ఎగ్జాక్ట్గా అట్లానే యాక్చువల్గా మనకు ఓల్డ్ టెస్ట్మెంట్లో కనిపించకపోయినా సరే దానికి తాలూకు యాక్చువల్గా నిజాలు మనకున్నాయి ఎక్కడ పడితే అక్కడ. అందులో మొట్టమొదటి మనం చూసాం ఏంటంటే రైచియస్నెస్. దేవుని రాజ్యం వచ్చినప్పుడు ఫుల్ రైచియస్నెస్ ఉంటుందంట. దేవుని రాజ్యం ఉన్నప్పుడు ఫుల్ షలోమ్ ఉంటుందంట. దేవుని రాజ్యం వచ్చినప్పుడు ఫుల్ స్పిరిట్ ఉంటుందంట. Now next thing I want to say is Zechariah 13:1. Let's see the fourth one we talk about here. ఇమ్మానుయేలు రక్తము ఇంపైన యూటగు. So it's talking about when kingdom of God comes, sin is dealt with. అపవిత్రత, పాపం వల్ల కలిగినటువంటి అపవిత్రత, it is dealt with, నియంత్రించబడుతుంటుంది. యెషయా గ్రంథం 11వ అధ్యాయం 6 నుంచి 9. Kingdom of God comes, there is no violence. The material creation ఏదైతే మనం చూస్తున్నటువంటి క్రియేషన్ ఏదైతే ఉందో, it experiences actual ఒక టైప్ ఆఫ్ ట్రాన్స్ఫర్మేషన్ ఎక్స్పీరియన్స్ చేస్తుంది. సో ప్రవక్తలు యాక్చువల్గా దీనికోసం మాట్లాడారు. దేవుని రాజ్యం అంటే ఇట్లా ఉంటుంది, దాని ఫీచర్స్ ఇవి అని మాట్లాడుకుంటూ వచ్చారు. మొదటిది మనం చూసింది దేవుని రాజ్యం ఫుల్ రైచియస్నెస్ అంటే నీతి ఎస్టాబ్లిష్ చేయబడుతుంది. నెంబర్ 2, దేవుని రాజ్యం షలోమ్, కంప్లీట్నెస్ని, పరిపూర్ణతని వచ్చినప్పుడు అన్నిట్లో పరిపూర్ణత మనకు కనిపిస్తుంది. Number 3, we talked about యాక్చువల్గా దేవుని రాజ్యం ఎందుకు ఈ పరిపూర్ణత, ఎందుకు ఈ నీతి ఎస్టాబ్లిష్ అవుతుందంటే దేవుని యొక్క ఆత్మ, స్వయాన దేవుని యొక్క ఆత్మ కుమ్మరించబడుతుంది. అది ఏ భేదం, లింగ భేదం లేదు, స్టేటస్ భేదం లేదు, తర్వాత పెద్ద చిన్న అనేటువంటి వయస్సు భేదం లేకుండా కుమ్మరించబడుతుంది. తర్వాత పాపం డీల్ చేయబడుతుంది. సిక్నెస్ ఏదైతే ఉంటుందో, వ్యాధులు, those things actually will be dealt with. Number 5th, the whole material creation, భౌతికమైనటువంటి ఈ సృష్టి ఏదైతే ఉందో అదంతా కూడా కంప్లీట్నెస్ని, సౌండ్నెస్ని రిస్టోర్ అవుతుంది అందులో. This is what they spoke about kingdom of God.